నమస్తే ఎవ్రీవన్. ఈరోజైతే మనము పొట్టకు తేలిక, ఆరోగ్యానికి బలము, మనసుకు పూర్వపు జ్ఞాపకం అందించే ఒక పాతకాలపు పాట మాదిరిగా ఉండే సాదా శక్తివంతమైన కొర్ర ఇడ్లీ ఎలా చేయాలో చూసేద్దాం. ఇంకా ఆలస్యం ఎందుకు, కమాన్ let start. ముందుగా ఒక పాత్రలో two fifty grams boiled rice, అదే రెండు కప్పుల ఉప్పుడు బియ్యము, five hundred grams foxtail millets అంటే రెండు కప్పుల కొర్రలు. కొర్రలు ఆన్లైన్లో లేకపోతే సూపర్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. వన్ కప్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ మినప్పప్పు అండ్ సిక్స్ టీ స్పూన్స్ మెంతులు యాడ్ చేసి బాగా వాటర్లో కడగాలి త్రీ టు ఫోర్ టైమ్స్. కడుగు నీళ్లను చెట్లకు పోయండి. పాతకాలంలో అయితే ఇది పేదవాళ్ళు తినే food అండి. ఇప్పుడైతే దీని పోషక విలువలు అంతా తెలుసుకున్న తర్వాత దీని డిమాండ్ పెరిగిపోయింది. బాగా కడిగిన తర్వాత వాటర్ యాడ్ చేసి ఎయిట్ అవర్స్ నానబెట్టండి. ఎయిట్ అవర్స్ కుదరకపోతే మినిమం ఫైవ్ అవర్స్ అన్నా నానబెట్టాలండి. అప్పుడే ఇందులో ఉన్న పోషక విలువలు మనకు పుష్కలంగా లభిస్తాయి. తర్వాత మిక్సీలో అయినా గ్రైండర్లో అయినా పిండి ప్రిపేర్ చేసుకోండి. ఇలాంటి ఇడ్లీలు తరచుగా మనమైనా పిల్లలైనా తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. సో ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత పిండి ఒక పాత్రలో తీసుకోండి. ఈ పిండిని మినిమమ్ ఫైవ్ అవర్స్ ఫెర్మెంటేషన్ కోసము మూత పెట్టి పక్కన పెట్టండి. పిండి ఫెర్మెంట్ చేయడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో మీకు తెలుసా? ఫెర్మెంటేషన్ వల్ల పోషక విలువలు అంటే ఐరన్, కాల్షియం లాంటి ఖనిజాల శోషణ అంటే అబ్జార్ప్షన్ పెరుగుతుంది. వైటమిన్ బి ట్వెల్వ్ కూడా పెరుగుతుంది అండ్ సులభంగా జీర్ణమవుతుంది. ఇడ్లీలు చాలా మృదువుగా ఉంటాయి అండ్ పిండి చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. నేనైతే రాత్రి పిండి రుబ్బితే మార్నింగ్ వరకు ఫెర్మెంటేషన్ కోసం వదిలేశాను. చూడండి ఎంత బాగా ఫెర్మెంట్ అయిందో పిండి. సో ఇలా ఉండాలండి. మీకు కావాల్సినంత పిండి తీసుకొని రిమైనింగ్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఈ పిండి ఈజీగా టెన్ డేస్ వరకు ఏం స్పాయిల్ కాకుండా ఉంటుంది. వీటితో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇక్కడ నేను ఇడ్లీలు ఎలా చేయాలో చెప్తున్నాను. ఈ బ్యాటర్లో one teaspoon salt and one pinch baking soda, soda optional, లేకపోయినా పర్వాలేదు, యాడ్ చేసి పిండి బాగా కలపండి. తర్వాత ఆయిల్తోనైనా నేతితో అయినా గ్రీస్ చేసుకున్న ఇడ్లీ పాత్రల్లోకి ఇలా పిండిని ట్రాన్స్ఫర్ చేయండి. తర్వాత ట్వంటీ మినిట్స్ మీ దగ్గర ఇడ్లీ పాత్ర అయితే ఇడ్లీ పాత్ర, లేకపోతే కుక్కర్లో అయినా స్టీమ్ చేయండి, అంటే ఉడికించండి. ఇదే పిండితో మీరు చాలా రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, లైక్ దోశలు, ఇడ్లీలు, ఊతప్పము, పొంగనాలు లాంటివి. ఈ ఇడ్లీలు ఎంతో సాఫ్ట్గా, రుచిగా, అద్భుతంగా ఉంటాయి. ఇందులో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉండడం వల్ల పొట్ట నిండినట్టు అనిపిస్తుంది అండ్ బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఇందులో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. డయాబెటీస్ వాళ్ళకైతే ఇది ఒక వరం లాంటి బ్రేక్ఫాస్ట్ అండి. ఎందుకంటే బ్లడ్లో షుగర్ లెవెల్ అబ్రప్ట్గా పెరగకుండా అరికడుతుంది. అంతే అండి, కొబ్బరి పుట్నాలు గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకోవడమే. Like, subscribe and stay connected.